నమస్తే, CLUETODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బంట్వారం మండల కేంద్రంలో ఆదర్శ పాఠశాల వి సరళారెడ్డి శుక్రవారం రోజు ఆలస్యం రావడంతో అడగ్గా పాఠశాలల్లో లోపలికి ఎందుకు వచ్చావు, పాఠశాల లోపలికి రావద్దు, రిపోర్టర్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, నా ఇష్టం ఉన్న సమయంకు నేను వస్తా పోతా, అడగడానికి నువ్వెవరంటూ మా ప్రతినిధికి చెప్పడం జరిగింది. తను ఓకే మేడం, మీ ఇష్టం ఉన్నప్పుడు రండి పోండి అని తను అన్నాడు. గతంలో నారాయణ రెడ్డి కలెక్టర్ ఉన్నప్పుడు అధికారులు అందరూ సమయంకు హాజరవుతున్న ఇప్పుడు ఉన్న కలెక్టర్ ప్రతీక్ జైన్ రావడంతో ఏ అధికారి ఎప్పుడు వస్తుందో తనకు తెలియదు. ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ వి సరళారెడ్డి తన సమయం 9:30 అయితే తను వచ్చిన సమయం 10:30. నా ఇష్టం ఉన్నప్పుడు వస్తా అని మా ప్రతినిధితో చెప్పడం జరిగింది. తనతో పాటు ఇద్దరు ప్రైవేట్ లెక్చరర్స్ ఉన్నారు. తనకి ఇద్దరికి ఫస్ట్ ప్లేట్ ఉండడంతో విద్యార్థులకు అడగ్గా ఎప్పుడైనా వీలు మా ప్లేట్ అయిపోయాక వస్తుంటారు ఇక అన్న అని నాకు చెప్పడం జరిగింది. అలా ఎందుకు వస్తున్నాడు అని అడగ్గా ప్రిన్సిపల్ సపోర్ట్తో వస్తుండ్రు అన్న వాళ్ళిద్దరూ మాకు ఫస్ట్ పీరియడ్ టైం ఉన్నప్పుడు చెప్తాడు, లేదంటే లేదు అని ఆమెతో వచ్చిన టీచర్లు మాత్రమే, మిగతా టీచర్ అంత సమయానికి హాజరవుతారు. విద్యార్థులు ఆలస్యం వస్తే ఆరు బయట, ప్రిన్సిపల్ ఆలస్యం వస్తే మాత్రం లోపల. ఇక విద్యార్థులకు ఒక న్యాయం, ప్రిన్సిపల్కి ఒక న్యాయం అని పలువురు ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సపోర్టాలతో నడిచింది. ఇక ఈ ప్రభుత్వం అయినా ఆమెపై కఠిన చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.